అందరికీ నమస్తే అండి. వీళ్ళ దాకా వస్తేనే కానీ పేటీఎం బ్యాచ్కి నిప్పు తగల. ఇప్పుడు కొత్తగా ఈటీవీలో ఒక యాంకర్ అన్నమాట, ఒక లేడీ యాంకర్ని నిన్నటి నుంచి కూడా అమనాబుద్ధులు తిడుతున్నారు. కారణం ఏంటంటే ఈటీవీలో ఒక ప్రోగ్రాం వచ్చింది, మా ఫ్యామిలీ స్టార్స్ అని చెప్పేసి అని. అందులో రీసెంట్గా ఫ్యామిలీ స్టార్స్ శ్రావణ సంబరాలు అని చెప్పేసి ఒక ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాంలో జబర్దస్త్ రియాజ్ ఉన్నాడు కదా, మనోడు కూడా వైసీపీలో బాగానే తిరిగాడు, ఈ ఎన్నికల ప్రచారంలో కూడా బాగానే తిరిగాడు. మనోడు డైలాగ్ కొడతాడు, దానికి కౌంటర్గా ఆవిడ ఏదో స్కిట్లో భాగంగా ఒక డైలాగ్ వేసిద్ది ఆవిడ. ఒకసారి చూపించలేను కానీ వినిపిస్తా, ఒకసారి వినండి.
నేను మాటల్లో కాదు, నాకు కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు.
పదకొండు మందే కానీ ఫ్యాన్స్, పదకొండు మందే కానీ ఫ్యాన్స్.
అంతే. రియాజ్ ఏమంటాడంటే, నాకు కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు అంటాడు. దానికి కౌంటర్గా యాంకర్ ఏమని మాట్లాడుద్ది అంటే, అంటే ఆవిడ చెప్పే సమాధానం పదకొండు మందేగా అని చెప్పేసి అని అడుగుతా. అంతే, అంతకుమించి జగన్మోహన్ రెడ్డి పేరు కానీ వైసీపీ పేరు కానీ ఎక్కడా ప్రస్తావించరా. దానికి వీళ్ళు హర్ట్ అయిపోయారు అన్నమాట. హర్ట్ అయిపోయి ఒక మహిళను కూడా చూడకుండా అమ్మనా బూతులు, పచ్చి బూతులు లకారాలతో సంబోధించి వాళ్ళ నోటుకు వచ్చింది వాళ్ళ ఇష్టానుసారంగా ఏ స్థాయి దిగజారిపోయారంటే మన మాటల్లో వర్ణించలేము దాన్ని. పైగా ఏమని పాఠాలు చెప్తారంటే, సినిమాల్ని రాజకీయాల్ని ముడేటేసి నాశనం చేసేస్తున్నారు, ఇప్పుడు కామెడీ షోల్లోనూ కూడా తయారయ్యారు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీని నాశనం చేసేస్తారని చెప్పేసి అని ఈ వైసీపీ పేటీఎం బ్యాచ్ పాఠాలు చెప్తున్నారు. నేను ఈ పేటీఎం బ్యాచ్ని ఒకటే అడుగుతున్నా, గతంలో రామ్ గోపాల్ వర్మ చేత జగన్మోహన్ రెడ్డి కొన్ని సినిమాలు తీయించాడు. అందులో chandrababu naidu గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని చాలా వెకిలితనంగా, చాలా హేళన చేసి చాలా చిరాగ్గా చూపించేటాడు. గుర్తుందా? మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అప్పుడు మాత్రం మీకు జగన్మోహన్ రెడ్డి దేవుడు, రామ్ గోపాల్ వర్మ దేవుడు సంకలు గుద్దేసుకున్నారా? ఈరోజు ఒక్క డైలాగ్కి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ప్రస్తావించలేదు, ఒకే ఒక్క డైలాగ్కి కేవలం పదకొండు అనే పదానికే పోసేసుకుంటున్నారు. అంతేనా? ఏం పదకొండు ఏమైనా మీకు రాసిచ్చేసారంట్రా? పదకొండు అనే నెంబరు వైసీపీ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఏమైనా రాసిచ్చేసారు ఎవడైనా కానీ? ఎవడికి నచ్చినట్టు వాడు వాడుకుంటాడు, ఎవడిష్టం ఆడిది. పోనీ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించో వైసీపీ పార్టీ పేరు ప్రస్తావించో అంటే మీరు ఫీల్ అవ్వచ్చు. ఆహా, ఇప్పుడు ఖండించేస్తారు, ఇప్పుడు అందరికీ పాఠాలు చెప్పేస్తారు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నాశనం అయిపోయింది, రాజకీయాలని సినిమాలను ముడెట్టేశారు.
అంటే ఇలాంటి పదాలు మనం ఇప్పుడు మాట్లాడకూడదు. గతంలో రామ్ గోపాల్ వర్మ చేత సినిమాలు చేయించినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇవే పాఠాలు చెప్పుకుంటే బ్రహ్మాండంగా ఉండేది. చెప్పలేదు కదా. స్వయంగా జగన్మోహన్ రెడ్డి పిలిపించుకునేవాడు కదా ఇంటికి రామ్ గోపాల్ వర్మని. పిలిపించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ప్రోత్సహించారు రామ్ గోపాల్ వర్మని, పోసాని కృష్ణ మురళిని, లక్ష్మీ పార్వతిని, ఇంకా ఇంకొంతమంది వ్యక్తుల్ని. మనం మాత్రం సినిమాలు తీయించేయచ్చు. అవే ఆర్టిస్టులు పెట్టుకొని, డైరెక్టర్లను పెట్టుకొని సపరేట్గా సినిమాలు తీయించేసి జనాల మీద రుద్దే ప్రయత్నం చేసేయచ్చు. మిమ్మల్ని ఎవరైనా ఏమనంటే ఓర్చుకోలేం. తెలుగు సినిమా సినిమా పరిశ్రమ ఏమైపోద్దో, ఏమవదో. ఈ రొచ్చుని ఈ రోతని పరిచయం చేసింది జగన్మోహన్ రెడ్డి. తెలుగు సినీ పరిశ్రమకి ఈ దరిద్రాన్ని అంటగట్టిందే జగన్మోహన్ రెడ్డి. అన్నీ నాశనం చేసుకుంటూ పోయాడు, ఒకటని కాదు. రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, అన్ని వ్యవస్థలను నాశనం చేసేసాడు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీని నాశనం చేసేసాడు, కులాల మధ్యన చిచ్చు పెట్టాడు. పెట్టాడా? కులాల మధ్యన చిచ్చు పెట్టాడు కదా పోసాని కృష్ణమురళి రూపంలో, పెట్టలేదా? అక్కడ కూడా కమ్మ కులం కాపు కులం అని చెప్పేసి రెండు కులాల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేశాడు కదా. మరి ఆ రోజు ఎవరికి చెప్పలేదారా మీరు పాఠాలా? ఇవాళ ఇక్కడికి వచ్చి ఆ యాంకర్ని ఎన్ని బూతులు తిడుతున్నారంటే అన్ని బూతులు తిడుతున్నారు. కేవలం పదకొండు అన్నందుకంట లకారాలతో సంబోధిస్తున్నారు. ఇది పదకొండు అన్నందుకే లకారాలతో సంబోధించితే మరి మిమ్మల్ని ఏమనాలా? పేరు ప్రస్తావించకుండా, మీ పార్టీ పేరు ప్రస్తావించకుండా, జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించకుండా పదకొండు మంది అన్న పదానికే మీరు లకారాలతో సంబోధించేస్తుంటే డైరెక్ట్గా ఆవిడ ఫోటో పెట్టి, ఆవిడ వీడియో పెట్టి, ఆవిడని ఉద్దేశించి ఆవిడని ట్యాగ్ చేసి, ఆవిడని మెన్షన్ చేసి, ఆవిడని ఉద్దేశించి మీరు అన్ని బూతులు మాట్లాడుతున్నారు కదా. మరి మీ ఇంట్లో ఆడవాళ్ళు ఏమని మాట్లాడాలి? తిరిగి ఒక మాట అంటే చచ్చిపోతారు కదా. తిరిగి ఆవిడ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మీరు ఏవైతే లకారాలతో సంబోధించి మాట్లాడుతున్నారో తిరిగి అవే మాటలు మిమ్మల్ని అంటారు ఎవరు కూడా. మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీ నోటి తోలు కొలితే ఏది పడితే అది మాట్లాడితే మిమ్మల్ని అనాలని చెప్పేసి రూల్ ఏం లేదు. తెగించినోడికి తెడ్డే లింగం ఏముంది, డైరెక్ట్గా మీ జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చి అనేసారు, ఇంకా లకారాలతో సంబోధించి సత్తారు అప్పుడు. కాబట్టి ఏంటంటే మనం పదకొండు అన్నారు, పది అన్నారు, సో ఎవరైతే లోకుగా ఉన్నారో వాళ్ళందరినీ మనం అమ్మనబ్బులు తిట్టేద్దాము, భయపెట్టేద్దాము. ఆల్రెడీ మనం బ్రహ్మాజీ గారిని భయపెట్టేసాము, ఇప్పుడు ఈ యాంకర్లు కూడా భయపెట్టేద్దాము, రేపు అన్న రోజు మన ప్రస్తావన రాదు అనుకుంటే మీ భ్రమ. ఇవాళ రేపు భయపెడితే భయపడే వ్యక్తులు చాలా అరుదు, చాలా తక్కువ మంది ఉంటారు. ఒక వందకి ఒక పది మంది లేదంటే ఒక ఐదు మంది భయపడతారు అంతే. మిగిలిన తొంభై తొంభై ఐదు మంది కూడా ఈ నన్ను అలా అంటాడా, సరే చూసుకుందాలో ఏ మేరకు వచ్చుద్దో, ఏదైతే అది అయింది, అయితే ఆడు నేనే లేకపోతే నేను అనే ఉద్దేశంతోనే ఉంటారు నూటికి తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు.
భయపడితే ఎవడు భయపడిపోడండి, ఎవడు భయపడిపోతాడు? నువ్వు ఎక్కడో ఉండి ఒక పోస్ట్ చేసి నన్ను భయపడిపోతే నేను భయపడిపోతానా? లేదంటే నేను ఎక్కడో ఉండి నీ మీద ఒక పోస్ట్ ఒక వీడియో చేస్తే నువ్వు భయపడిపోతావా? ఇది రెచ్చగొట్టుకొని పెద్ద చేసుకోవడం తప్పితే ఇక్కడ ఉపయోగాలు ఏమీ లేవు. దీనివల్ల అనవసరంగా రెచ్చగొట్టి సినీ పరిశ్రమ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డికి యాంటీగా క్రియేట్ చేసుకుంటున్నారు మీ అంతటి మీరే. ప్రతి ఒక్కరు మీకు యాంటీయే కదా, ఏ ఒక్కరు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేయరు కదా. ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఇగో ఏదన్నా వచ్చినప్పుడు ఇలా బూతులతో విరుచుకుపడిపోతారనే, చిన్న పెద్ద తేడా లేకుండా, మహిళలను చూడకుండా, వయసుకు కూడా గౌరవం అవ్వకుండా ఏది పడితే అది బూతులు తిట్టిస్తారని చెప్పేసి అని. కనీసం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటే ఎవడు దగ్గర కూడా రాడు, అందుకే రాడు. ఏదో కర్మకాలే చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, రాజమౌళి గారు వెళ్ళి దండాలెట్టి వచ్చేసారు. కానీ అది కూడా ఎందుకు కావాలని చెప్పి రప్పించుకున్నాడు. ప్రీ ప్లాన్డ్గా సినిమా టికెట్ల రేట్లు తగ్గించేసి వీళ్ళు మన దగ్గరికి ఎలా రారో మనం చూద్దామనే ఆలోచనతో వాళ్ళని కావాలని చెప్పి రప్పించుకున్నాడు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి ముఖం కూడా ఎవడు దేకడు, దేకుతాడా? ఎందుకు కారణం? మీలాంటి వ్యక్తులందరినీ కూడా పెంచి పోషిస్తాడు, అందరినీ అమనాబుద్ధులు తిట్టిస్తాడని చెప్పేసి అని. విపత్తు సమయాల్లో ఎవరైనా సరే సినీ ప్రముఖులు కానీ పారిశ్రామికవేత్తలు కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి పది రూపాయలు విరాళం ఇచ్చాడయ్యా ప్రభుత్వానికి. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా మన విజయవాడ వరదలు చూసాం కదా, ఇవాళకి కూడా పారిశ్రామికవేత్తలు, సినీ ప్రముఖులు, హీరోలు, కమీడియన్లు వాళ్ళకి తోచిన ఎంత ఎంత ఉంటే అంత వాళ్ళకి తోచిన విధంగా ఏదో ఒక రూపాన ముఖ్యమంత్రిగా సహాయ నిధికి విరాళం ఇస్తున్నారు. డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారిని కలిసే ఇస్తున్నారు. ఏ రోజన్నా జగన్మోహన్ రెడ్డి హయాంలో చూసాం మనం, ఎవడన్నా పది రూపాయలు ఇచ్చాడో ఎందుకు ఇవ్వలేదనుకుంటున్నావు? మీరు ఎందుకు ఇవ్వలేదనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి అంటే కక్షనో, లేదంటే జగన్మోహన్ రెడ్డి రెడ్డనో, ఇలా కమ్మనో కాపనో కాదు, జగన్మోహన్ రెడ్డి దొంగని. వీడే దొంగ. మనం ఇప్పుడు విరాళం పేరుతో మనం ఇచ్చినా సరే, సహాయం చేసినా సరే అవి ప్రజలకు ఖర్చు పెట్టడు, ఏదో ఒక రూపం తన ఖాతాలోకి వేసేసుకుంటాడు. ఎందుకంటే మనం చూసాం కదా, వాలంటీర్లకు ప్రతి నెల రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా అని చెప్పి జీవో జారీ చేశాడు. ఎందుకంటే సాక్షి పేపర్ కొనడానికి. సాక్షి పేపర్కి ఇచ్చేసాడు, డైరెక్ట్గా జీవో ఇచ్చేసాడు. అలాగే దేంట్లో దాంట్లో తోసేస్తాడో, మన విరాళం ఇచ్చిన బొక్క మన డబ్బులు కూడా వాడేసుకొని సాక్షికి ఇచ్చేస్తాడు. సాక్షి యజమాని ఎవరు మీ అందరికీ తెలిసిందే, భారతిరెడ్డి. ఆ విరాళాల సొమ్మును కూడా భారతిరెడ్డికి ఇచ్చేస్తాడని చెప్పేసి అని ఇవ్వలే ఎవడో కూడా ముందుకు రాలా, అందుకే రాలా ముందుకి.
ఎవరు పనోడో ఎవడో పనికిమాలోడో ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. chandrababu naidu గారు ఎలాంటి డబ్బులకి ఆశపడ్డా కాబట్టి, ప్రజల సొమ్ము తినేసే ఉద్దేశం ఆయనకి లేదు కాబట్టి, ఉండదు కాబట్టి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇప్పుడైనా కాదు ఎప్పుడైనా గతంలో కూడా చూసుకోవచ్చు మీరు, ప్రతి ఒక్కరూ స్పందిస్తారు. ఇలాంటి విపత్తు సమయంలో పారిశ్రామికవేత్తలు కానీ, సినీ ప్రముఖులు కానీ, కమీడియన్లు కానీ, ఒక మాదిరి ఒక మంచి పొజిషన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్పందించి వచ్చి విరాళాలు ఇచ్చి వెళ్తారు. అది chandrababu naidu గారి రేంజ్. అది ఎందుకు ఇచ్చింది ఇచ్చినట్టు ప్రజలకు ఖర్చు పెడతారు కాబట్టి. ఆయన జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎందుకు ఇవ్వలేదంటే ఇచ్చింది ఇచ్చినట్టు తినేస్తాడు, తోసేస్తాడు, వెనక్కి తోసేస్తాడు, భారతీరెడ్డి గారి ఖాతాలోకి తోసేస్తాడు కాబట్టి. సో మీరు సినీ ప్రముఖుల మీద వాళ్ళపైన వీళ్ళపైన కక్షలు పెంచుకోమాకండి, చాలా చండాలంగా ఉంటుంది, గుర్తుపెట్టుకుని బాగా.